కింగ్ Nagarjuna సెంచరీ ఏ డైరెక్టర్తో కొడతారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ డిబేట్. ఇప్పటికే తొంభై ఐదుకి పైగా చిత్రాల్లో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ కొన్ని పేజీలు రాసుకున్నారు. ఏఎన్నార్ నట వారసత్వాన్ని కొనసాగించి తరువాత తరం వారసుల్ని ఇండస్ట్రీ అందించారు. అయితే Nagarjuna ఇంకా వంద కోట్ల క్లబ్లో వెనుకబడే ఉన్నారు. తన తరం హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ లాంటి స్టార్లు సెంచరీలు కొట్టేస్తుంటే కింగ్ మాత్రం అందుకు చాలా దూరంలో ఉన్నారు. దీంతో కింగ్ సెంచరీ కూడా వందో సినిమాతో సాధ్యమవ్వాలని అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే వందో సినిమా పనులు నాగ్ మొదలుపెట్టారు. పక్కా బ్లాక్ బస్టర్ ఇచ్చే దర్శకుడు ఎవరా అని ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో భాషతో సంబంధం లేకుండా మేకర్స్ విషయంలో వేట కొనసాగిస్తున్నారు. తెలుగు మినహాయిస్తే ఆ తర్వాత తమిళ దర్శకుల పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా కార్తీక్ అనే మరో Kollywood మేకర్ పేరు తెరపైకి వస్తుంది. బ్యాక్కొటేషన్ ఆకాశం బ్యాక్కొటేషన్ అనే చిత్రాన్ని డైరెక్ట్ చేసిన రా కార్తీక్ పేరు వినిపిస్తుంది. ఆకాశం అనే చిత్రాన్ని తమిళ్లో తెరకెక్కించారు. కానీ ఇది పెద్దగా ఆడలేదు. డైరెక్టర్గా ఇతడు అంత ఫేమస్ కాదు. పెద్దగా సినిమాలు చేసిన ట్రాక్ రికార్డు కూడా లేదు. అయినా నాగ్ లిస్టులో అతడి పేరు చేరడం ఆసక్తికరం. స్టోరీ నచ్చితే Nagarjuna ధైర్యంగా ముందుకెళ్తారు. కొత్త వాళ్లను ప్రోత్సహించడంలో ఆయన ఎప్పుడు ముందుంటారు. ఈ నేపథ్యంలో వందో సినిమా విషయంలో కింగ్ అదే సింప్లిసిటీని ఫాలో అవుతున్నట్లు కనిపిస్తుంది. ఇదే లిస్ట్లో నవీన్, విక్రమ్, కె కుమార్ పేర్లు కూడా ఉన్న సంగతి తెలిసిందే. మరి కింగ్తో సెంచరీ కొట్టించే ఛాన్స్ అంతిమంగా ఎవరు అందుకుంటారో చూడాలి. ప్రస్తుతం నాగ్ కూలీ, కుబేర చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తోన్న సంగతి తెలిసిందే.